Kamineni Balakrishna comments పై మాజీ మంత్రి పేర్ని నాని స్పందించారు. చిరంజీవి సమావేశం గురించి కామినేని అసత్యాలు మాట్లాడారని విమర్శించారు. నియోజకవర్గం వదిలేసి కామినేని చిరంజీవి గురించి మాట్లాడారని, సత్యకుమార్ను తప్పిస్తే మంత్రి పదవి కోసం కామినేని పాకులాడుతున్నారని ఆరోపించారు. గతంలో బాలకృష్ణ కూడా తనతో మాట్లాడారని, అఖండ సినిమాపై సీఎంను కలుస్తారని చెప్పారన్నారు. చిరంజీవి, పవన్ అంటే బాలకృష్ణకు ఈర్ష్య, అసూయ అని పేర్ని నాని ఆరోపించారు. సినిమా టికెట్ల ధరలపై గతంలో జగన్ సర్కార్ ఇచ్చిన జీవోనే ఇప్పుడు అమలు చేస్తున్నారని, అది తప్పైతే ఎందుకు రద్దు చేయలేదని ఆయన ప్రశ్నించారు. సినిమా వాళ్లను జగన్ ప్రభుత్వం బాగా చూసుకుందని, సినిమా థియేటర్ల మూతపడితే పరిస్థితి రావద్దంటూ జగన్ అన్నారని పేర్ని నాని చెప్పారు.
అంటే ఎవడు సైకో? నువ్వా సైకో, జగన్మోహన్ రెడ్డి గారా సైకో? సైకో బుద్ధులు, సైకో ఆలోచనలు ఎవరి తప్పు కదా, ఇట్లా మాట్లాడచ్చా అని అడుగుతున్నాను. ఇప్పుడు మీకు చిరంజీవి గారు అంటే పడదు, ఈర్ష్య ఉంది. పవన్ కళ్యాణ్ అంటే ఈర్ష్య ద్వేషాలు ఉన్నాయి. పట్టుకో అలా కూములు కూములు చచ్చిపోతున్నారు అనుకో లోపల. అది మీ బావకే చెప్పుకోవాలి, బావా మనం సపరేట్గా తోసేద్దాం బావా, వీళ్ళని అనవసరం బావా, మనం నూట అరవై నాలుగులో అలా ఇరవై ఒకటో ఎంతో కదా, మన పనిలో మనం ఉందాం బావానా అని మీ బావకు చెప్పుకోవాలి. ఊరోళ్ళ మీద జగన్ మీద పడి ఏడవటం ఎందుకు? ఆయన్ని ఆత్మ అభిమానంతో చూసుకుంటే చివరికి పవన్ కళ్యాణ్ ఇట్లాంటి చాలామంది ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడి ఎన్ని నిందలు మోసాం ఈరోజు దాకా కూడా. దాదాపుగా ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా ఎన్ని నిందలు మోస్తూ వస్తున్నాం. నిజంగా చిరంజీవి గారు ఇవాళ రాసినటువంటి ఉత్తరమే పవన్ కళ్యాణ్ వాగినప్పుడే రాసి ఉంటే కనుక అతను నోరు మూతపడేది, జగన్ గారి మీద కూడా ఇంత విషం చిమ్మేటువంటి పరిస్థితులు ఉండేవి కాదు. సినిమా ఇండస్ట్రీ పట్ల మేము తీసుకున్న నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు అయితే నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని నేను నిలదీస్తున్నాను. మేమిచ్చిన జీవో ఈ రోజుకి మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు? రద్దు చేయాలి కదా. మా నిర్ణయం తప్పుడుదైతే, సినిమా పరిశ్రమ పట్ల మేము తీసుకున్న నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు అయితే మీరు ఎందుకు రద్దు రద్దు చేయట్లేదు? గవర్నమెంట్ నేను స్థలాలు ఇస్తాను, మీరు తల ఒకట ఒక్కో చోట ఒక్కొక్క స్టూడియో కట్టండి, అంటే ఫ్లోర్ కట్టండి, షూటింగ్లు చేసుకుందాం, మీరు కాపురాలు కూడా వైజాగ్కి రండి అని చెప్పని జగన్ గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాడు కదా. వెంటనే చిరంజీవి గారు స్పందించి స్థలం కూడా కొనుక్కున్నారు కదా. ఏ మాట కాబట్టి చిరంజీవి గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పట్ల సోదర వాత్సల్యం, తమ్ముడు వాత్సల్యంతో ఉండే ఆ రోజు ఉన్నారు. ఈయన కూడా నా అన్న అన్నట్టుగానే ఆయన కూడా ఉన్నారు.